అందరికీ నమస్తే. ఇదేంటంటే మా గార్డెన్లో పువ్వులు పూసినాయి. ఏం పూలు అంటే ఇవి శంఖం పూలు. ఇత్తనాలు తీసుకొచ్చి నేను వేసాను అనమాట. ఇది బయట మొక్కలు కొనేకాడైతే 100 రూపాయలు దాకా ఉంది ఈ మొక్క. కానీ నేను ఇత్తనాలు వేసాను తెచ్చి మళ్ళీ మొక్కలు అయితే ఎంత బాగా వచ్చినాయో, పూలు కూడా వస్తున్నాయి. ఏంటంటే ఇంటి దగ్గరుండి గార్డెన్ పెట్టుకుని ఇలా బుట్ట తీసుకుని ఆ గార్డెన్లో పూలన్నీ కోసి ఇంకా ఇలా పూజకి తీసుకెళ్ళి పూజ చేసుకోవాలని కోరిక అన్నమాట. ఇంటికి వెళ్ళేది ఎప్పుడో, మా కోరిక తీరేది ఎప్పుడో, అందుకనే ఇక్కడ ఈ ఆశ అయితే తీరిందనమాట. చూడండి శంకు పూలు అయితే ఎన్ని వచ్చాయో. ఇప్పుడైతే ఈ సీజన్కి నందివర్ధన పూలు ఇంకా ఇవే వస్తున్నాయి అన్నమాట. ఇవి నేను ఈ శంకుం పూలు చెట్టు పెడితే నేను మలవ అనుకుని అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఇత్తనాలు వేస్తే ఎన్ని మొక్కలు మలిచాయి. ఒక్క మొక్క కూడా పోకుండా, ఒక్క ఇత్తనం కూడా పోకుండా మొక్కలన్నీ వచ్చాయి. ఈ మొక్కలు వచ్చి పూలు వచ్చినాయి. నా ఆశ కళ నెరవేరింది, బుట్టలో పూలు కోసి పూజ చేయాలని.